శ్రీకాకుళం జిల్లా బూర్జ మండలం ఉప్పునవలస గ్రామం దగ్గరలో అన్నంపేట కొత్త ఊరు విలేజ్ ప్రాంతంలో PGR agro farms organic farming ఇక్కడ గత 3 సంవత్సరాలుగా చేయడం అనేది ఫార్మింగ్ జరుగుతుంది. దీనికి ప్రతి ఏటా ఏపీసీఎన్ఎఫ్ఆర్ సంస్థతో ఘనజీవ ద్రవ్య ఏపీసీఎన్ఎఫ్ వారి సంస్థ సహకారంతో క్వాలిటీ జీవామృతం అనేది 1000 లీటర్లు ఈరోజు మనం తయారు చేయడం జరుగుతుంది. దీనికి కావలసినటువంటి పదార్థాలు ఆర్గానిక్ బెల్లం అనేది తీసుకోవడం జరిగింది. దాన్ని కూడా దేశవాళీ ఆవు మూత్రంలో కరగదీయడం జరుగుతుంది. ఈ 1000 లీటర్ల జీవామృతానికి కావలసిన బెల్లం 20 కేజీలు, దేశవాళీ ఆవు పేడ 100 కేజీలు, అలాగే దేశవాళీ ఆవు మూత్రం 100 లీటర్లు, అలాగే ద్విదళ జాతి పప్పు దినుసుల పిండి 20 కేజీలు తీసుకోవడం అనేది జరిగింది. అలాగే దీనికి ప్రతి డ్రమ్ముకి 2 పిడికిల పుట్టమన్ను అనేది కూడా చేర్చడం జరుగుతుంది. ఈ రకంగా ఈ సంస్థ ద్వారా మేము ప్రతి ఏటా 2 సార్లు జీవామృతం అనేది 1000 నుంచి 2000 లీటర్లు తయారు చేయడం జరుగుతుంది. ఇదండి మన పీజీఆర్ ఆగ్రో ఫార్మ్స్ వారి ఆర్గానిక్ ఫార్మింగ్ డ్రాగన్ ఫార్మ్. ఇప్పుడు మనం తయారు చేసుకున్నటువంటి ద్రవ జీవామృతం, క్వాలిటీ జీవామృతం అనేది ఇలా డ్రిప్ ద్వారా అన్నమాట మొక్కలకు అన్నమాట ఇచ్చుకోవడం జరుగుతుంది. ప్రతి ఏటా 2 సార్లు ఘనజీవామృతం అనేది కూడా మొక్క మొదలు ఇచ్చుకోవడం అనేది జరుగుతుంది.